ఈ రోజు విశాఖపట్నంకు ఆంధ్రప్రదేశ్ రవాణా క్రీడా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రావటం పోర్టు లాంచ్ లో ఎలక్ట్రికల్ బస్సులు విశాఖపట్నంలోని లాంచ్ తెలియజేశారు. కాకపోతే ఇది కేంద్ర ప్రభుత్వంతో సబ్సిడీల గురించి వాటి గురించి చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. ఆడవారికి ఫ్రీ బస్సు పథకం గురించి మాట్లాడుతూ అన్ని చర్చించి నిర్ణయం తీసుకుని ఆ తీపి కబురు చెబుతామని అన్నారు.
ఒకటి పెట్టాడు, వాళ్ళ బంధువుని చైర్మన్గా పెట్టుకొని అక్కడ ఉండే భూములన్నీ బీఓటీ కింద అధికారికంగా అనధికారికంగా రాయిపించుకునే పరిస్థితి ఆయన చేసినాడు. కాబట్టి ఆర్టీసీలో ప్రక్షాళన అనేది జరుగుతుంది. అలాగే మా నాయకుడు ఒకటే చెప్పారు, ఆయన విజన్ మీ అందరికీ తెలుసు. రాబోయే 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో 100% ఎలక్ట్రిఫికేషన్, ఎలక్ట్రికల్ బస్సులు నడిపించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది కొంచెం కేంద్రానికి సంబంధించిన ఇష్యూ, ఎందుకంటే అక్కడ రావాల్సిన సబ్సిడీలు ఇవన్నీ అవసరం కాబట్టి ఇప్పుడు ఉండే బస్సులు కూడా ఎక్కువ పెంచితే కాబట్టి, ఎందుకంటే ఫ్రీ బస్ సర్వీస్ అంటే ఆటోమేటిక్గా ఈ పీపుల్ కూడా ఎక్కువ, జనాలు కూడా ఎక్కువ అయిపోతారు కాబట్టి అవన్నీ ఆలోచిస్తున్నాం. తప్పకుండా రాబోయే నెలల్లోనే, అతి వారాల్లోనే ఈ కార్యక్రమం చేపట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది.
సో ఈ ఆడుదాం ఆంధ్ర సంబంధించి అవకతవకలు జరిగాయని ప్రధానంగా ఉంది.
నెక్స్ట్
సో దీని మీద ఏమైనా ఇంతవరకు మీరు సంబంధిత అధికారులతో మాట్లాడారు, ఫర్దర్గా ఏమైనా మీ నోటీస్కి వచ్చారు?
స్పోర్ట్స్ మినిస్టర్గా ఒకటే చెప్తున్నానండి, ఈరోజు గ్రామీణ స్థాయిలో ఒక పిల్లవాడు కబడ్డీనో క్రికెటో ఖోఖోకో ఒక జిల్లా స్థాయికి పోవాలనుకుంటే 10 రూపాయలు డబ్బు లేని దుస్థితిలో ఈ రాష్ట్రం ఉంటే ఆడుదాం ఆంధ్ర అంట సినిమా టైటిల్ ఒకటి పెట్టుకొని ఒక ఆర్టిస్ట్ ఒక ఆమెను దానికి మంత్రిగా పెట్టేసి ఆ కార్యక్రమంలో సుమారు 100 కోట్లు దోచినారని మీ పేపర్ వాళ్ళు మీడియా వాళ్ళే చెప్తారు.